అధికారంలోకి వస్తే పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉపాధి కల్పిస్తామన్న హామీని నెరవేర్చుకుంటానని మంత్రి టీజీ భరత్ అన్నారు. ప్రభుత్వం కల్పించే అవకాశాలను యువత అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. కర్నూలు ఉస్మానియా కళాశాల ఆవరణలో రాష్ట్రీయ ఉచ్చతర శిక్ష అభియాన్ రూసా ఆధ్వర్యంలో నిర్మించిన అదనపు తరగతుల భవనాన్ని మంత్రి భరత్, ఎంపీ బస్తిపాటి నాగరాజుతో కలిసి ప్రారంభించారు. ఉస్మానియా కళాశాల పూర్వ విద్యార్థినైనందుకు గర్వంగా ఉందని భరత్ అన్నారు. యువత కళాశాల విద్యతో పాటు సాంకేతికతపై నైపుణ్యం పెంచుకోవాలని మంత్రి సూచించారు.
2018 అంటే మా తెలుగుదేశం ప్రీవియస్ గవర్నమెంట్లో 2018లో వర్క్ ఆర్డర్ వేయడం జరిగింది. 2018లో వేసిండేది ఇప్పుడు అవుతా ఉంది. సో మీరు ఊహించుకోవచ్చు లాస్ట్ 5 ఏళ్లలో ఏం జరిగిందో, పనులు జరగకపోయినా కానీ. మామూలుగా ఈ బిల్డింగ్ నాకు తెలిసి ఒక 8 నెలల్లో కన్స్ట్రక్ట్ చేయొచ్చు, మ్యాక్స్ 1 ఇయర్, ఒకవేళ గవర్నమెంట్ అనుకున్న 1 ఇయర్. అట్లాంటిది దాదాపు 5 ఏళ్ళు దాటిపోయింది. So lot of developments has to be done అండి. ఎస్పెషలీ స్టూడెంట్స్కి నేను చెప్పేది ఒకటి, నా సైడ్ నుంచి కమిట్మెంట్ ఏదంటే ఇక్కడ ఇండస్ట్రీస్ తెచ్చే బాధ్యత నా మీద ఉంది. అండ్ ఇండస్ట్రీస్ ఖచ్చితంగా వస్తాయి, దాంట్లో డౌటే లేదు. మీకు ఈ జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేసేకి నేను ఎలక్షన్ల ముందు కూడా మాట ఇచ్చా, ఖచ్చితంగా ఇండస్ట్రీస్ తెప్పిస్తానని. And I'm 100% confident that ఈ 5 ఏళ్లలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి ఇక్కడ. సో మీకు కూడా జాబ్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.